ఈరోజు కార్తీక పురాణంలో 4వ అధ్యాయం తెలుసుకుందామండి మనం. దీపారాధన మహత్యము అంటే దీపారాధన ఎలా చేయాలి, ఏంటి దీపారాధన చేస్తే మనకు కలిగే పుణ్యఫలం అనేది ఎలా ఉంటుందనేది ఈ స్టోరీలో చెప్పారు. 4వ అధ్యాయము. వశిష్ఠుడు మిథిలాగరాధీశ పరిపూర్ణమైన పుణ్యాన్ని ప్రసాదించే దీపారాధన వైభవాన్ని వివరిస్తాను, శ్రద్ధగా విను అన్నాడు. దీపారాధన ఏ విధంగా, ఎక్కడ, ఎప్పుడు, ఏ ఏ ఆశయాలతో, ఏ ఏ కోరికలు తీరాలని చెయ్యాలో వివరంగా చెప్పాడు రాజర్షి. రాజర్షి కార్తీక మాసంలో గోపుర ద్వారం దగ్గర కానీ, శివలింగం ముందు కానీ, నదీ తీరంలో కానీ దీపాన్ని వెలిగించాలి. గోపురం అంటే ధ్వజస్తంభం దగ్గర కానీ శివలింగాలు ఉంటాయి కదండి, లోపల గర్భగుడిలో శివలింగం కాకుండా చాలా ఉంటాయి. మనం అభిషేకం చేసుకుంటానికి, కొబ్బరికాయలు కొట్టుకుంటానికి, ఇంకా జలంతో అభిషేకం చేయడానికి అక్కడ శివలింగం ముందు కానీ నదీ తీరంలో వెలిగించాలి. ఆవు నెయ్యితో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఇప్ప నూనెతో కానీ, ఆఖరికి ఆముదమైనా సరే దీపాన్ని వెలిగించాలి. పుణ్యం కోసమో, ప్రసిద్ధి కోసమో, గొప్ప కోసమో, కోరికలు తీరడం కోసమో, దేనికైనా సరే తెలియక కానీ తెలుసు కానీ దీపాన్ని వెలిగించాలి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు, నువ్వు ఏ విధమైన కోరికైనా కోరుకో, కానీ దీపం అనేది తప్పనిసరిగా వెలిగించాలి. ఏ విధంగా వెలిగించిన వారికి దీపారాధన ఫలితం అనేది కలుగుతుంది. దీపారాధన పైకి ఎగరేసి ఎగదోసి వెలిగించినా సరే దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది, తీరుతుంది, ముక్తి లభిస్తుంది. చాలా మందికి డౌట్స్ ఉంటాయండి, ఏంటి ఇంకా మనము దీపారాధన ఎలా చేయాలి, ఎన్ని ఒత్తులు వెయ్యాలి, ఒకటి వెయ్యాలా? ఎందుకంటే చాలామంది మానవుడు జీవుడు ఒకటే అని నమ్ముతారు, ఒకటే వేస్తారు, ఒక్కొక్కరు రెండు వేస్తారు, ఒక్కొక్కరు మూడు, విష్ణు బ్రహ్మ మహేశ్వరుడు అనేసి. అసలు ఎలా చేసినా మనకి మంచి మనసుతో ఏమి కల్మషం లేకుండా, ఒకరికి హాని చేయకుండా నువ్వంటూ ఏం చేయాలనుకుంటున్నావో ఒక దీపం ఒత్తి వేసి వెలిగిస్తే ఆ తర్వాత భగవంతుడే చూసుకుంటాడు ఏదైనా. ఇన్ కేస్ మనం భగవంతుని నమ్మం, చాలామంది సాత్వికం, కొంతమంది నమ్మరు ఇదంతా సృష్టి జరుగుతుంది, ఆ సృష్టి నడిపించేదే భగవంతుడు. లేదంటే మీరు ప్రకృతిని నమ్మండి, ఆ ప్రకృతి కోసం వెలిగించండి, ఏదైనా ఒక దీపం అనేది వెలిగించాలి. మహారాజా అంటే ఇప్పుడు చెప్తున్నారనమాట ఎలాగా ఏంటి ఈ స్టోరీ అనేది. మహారాజా, పూర్వం పాంచాల రాజ్యాధిపతికి సమస్త భోగభాగ్యాలు ఉన్నాయి, కానీ సంతానమే లేదు. ఆయన దగ్గర అన్ని అష్టైశ్వర్యాలు అన్నీ ఉన్నాయి, కానీ ఆయనకి పిల్లలు లేరు. ఆ కొరతతో రాజదంపతులు ఎంతగానో కృంగిపోయారు. వారు అంతులేని దాన ధర్మాలు చేశారు, ఫలితం లేదు. చివరికి రాజు గోదావరి ఒడ్డున తపస్సు చేయడం మొదలుపెట్టాడు. మహారాజు తపస్సు చేస్తున్న సమయంలోనే పిప్పలాద మహర్షి అక్కడకు వచ్చాడు. రాజు ఎందుకు తపస్సు చేస్తున్నాడో తెలుసుకున్నాడు. మహారాజా, ఈ కార్తీక మాసంలో జపతపాలు చేయడం కంటే, అంటే కొంతమంది జపాలు చేస్తూ ఉంటారు, అంటే నిరంతరం మాల తీసుకుని ఓం నమః శివాయ 108 జపాలు చేస్తూ ఉంటారు. దానికన్నా కూడా ఒక దీపం వెలిగించడం చాలా ఉత్తమమని చెప్తున్నాడు ఈయన.
నిత్యం జపతపాలు చేయడం కంటే నిత్యం దీపారాధన వలన నీ కోరిక సిద్ధిస్తుంది, నీకు నువ్వు కోరిన కోరిక నెరవేరుతుందని చెప్తున్నాడు. రాజు వెంటనే తపస్సు మాని రాజధానికి చేరుకున్నాడు. శివప్రీతి కోసం అనేక పూజలు పునస్కారాలు చేసి ప్రతిరోజు దీపారాధన చేయడం మొదలుపెట్టాడు ఆయన. మహారాజుకి భగవంతునికి అనుగ్రహం లభించింది. మహారాణి గర్భము దాల్చింది. ఆయన కోరుకున్నట్టే నిష్ఠతో దీపం పెట్టాడు. ఆయన భార్య అనేది గర్భం దాల్చింది. 9 నెలలు నిండాక పన్నంటి పుత్రునికి జన్మనిచ్చింది. రాజదంపతులు నగర ప్రజలు ఎంతో సంతోషించారు. రాజ్యమంతటా ప్రతి ఒక్కరిని కార్తీక వ్రతం చేయమని ఆచరించారు. అంతే కదండి, మనకి ఏదైనా మంచి జరిగింది మనం అందరికీ చెప్తాము, ఎందుకంటే మనతో పాటు వాళ్ళు కూడా బాగుండాలని. చెడు అయితే మనం ఎవరికి చెప్పము, ఏది షేర్ చేసుకోలేము. మంచి అనుకోండి, మనకి ఏది జరిగిందో అది నలుగురికి చెప్తే వాళ్ళు కూడా ప్రయత్నిస్తే వాళ్ళకి ఏదైనా మంచి జరగవచ్చు. అందుకు ఆయన మొత్తము రాజ్యం మొత్తం కూడా ఇలా కార్తీక మాస వ్రతాలు ఆచరించమని చెప్పాడు. తన కుమారుడికి శత్రుజిత్తు అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాడు. లేక లేక కలిగిన సంతానమని గారాబం చేయడంతో శత్రుజిత్తు దుర్వ్యసనాలకు లొంగిపోయాడు. వేశ్యల వెంట తిరుగుతున్న కారణంగా అతడంటే అందరికీ అసహ్యం ఏర్పడింది. ఎందుకంటే రాజు అంటే ఎలా ఉండాలంటే రాజ బాధ్యతలు స్వీకరించాలి, ప్రజలందరికీ మంచి చెయ్యాలి, మన రాజ్యం బాగుండాలంటే ఇంకేం చెయ్యాలి అన్న కొత్త కొత్త ఆలోచనలు అవన్నీ తనకు పుట్టుకురావాలి. తను ఇవి ఏమీ చేయకుండా వేశ్యలతో తిరగడంలో అందరికీ తన మీద అసహ్యం కలిగింది. అందమైన ఒక బ్రాహ్మణ ఇల్లాలు ఉండేది ఆ ఊర్లో. ఒకనాడు శత్రుజిత్తు ఆమెను చూశాడు. మోహపరవశుడై ఆమె వద్దకు వెళ్ళి తన కోరికలను తెలియజేసి సురత క్రీడలతో తనను ఆనందింపజేయమని అడిగాడు. అంటే తను చాలా అందంగా ఉంది, తన అందానికి వ్యామోహం అయిపోయాడు. ఎందుకంటే దీనికి డైలీ ఉండే యాక్టివిటీయే అది. కాబట్టి నన్ను నువ్వు సుఖపెట్టు అనేసి తన్ని అడుగుతున్నాడు అనమాట. అందచందాల బ్రాహ్మణ స్త్రీ కూడా రాజకుమారుని అందచందాలకు మురిసిపోయి అతని కోరికలు అంగీకరించింది. ఆనాటి నుండి వాళ్ళు ప్రతిరోజు ఒక చోట కలుసుకుంటూ క్రమ క్రీడలతో కులుగుతుండేవారు. క్రమంగా వీరి రహస్య వ్యవహారం బట్టబయలే అందరికీ తెలిసింది. ఆమె భర్త కూడా వీరిద్దరినీ గమనించాడు. ఎట్లాగైనా వీళ్ళని చంపాలని కక్ష కట్టుకున్నాడు. సమయం ఎప్పుడు దొరుకుతుందా అని ఎదురు చూస్తున్నాడు. అది కార్తీక పౌర్ణమి సోమవారం రాకుమారుడు బ్రాహ్మణ స్త్రీ శివాలయంలో కలుసుకోవాలని నిశ్చయించుకున్నారు. వాళ్ళు ఒక స్పాట్ పెట్టుకున్నారు, అది శివాలయం. ఆ రోజే కార్తీక పౌర్ణమి అయ్యింది. అర్ధరాత్రి నిద్రలేచి తన ప్రియుడైన రాజకుమారుని కలుసుకోవడానికి బయలుదేరింది బ్రాహ్మణశ్రీ. అది గమనించిన ఆమె భర్త సమయం దొరికిందని కత్తి పట్టుకుని ఆమె వెనకాలే బయలుదేరాడు. పాడుపడిన శివాలయం కావడంతో కన్ను కనిపించని కటిక చీకటిగా ఉంది. రాజకుమారుడు దీపం ఉంటే బాగుండేది అని అనడంతో ఆ బ్రాహ్మణశ్రీ తన బయట కొంగును చింపి ఒత్తుగా చేసింది. అవతలకు వెళ్ళి రాజకుమారుడు ఆముదం తెచ్చాడు. ఆలయంలో దీపపు కుందులో ఆముదం పోసి ఒత్తి వెలిగించారు. ఆ వెలుగులోనే వాళ్ళు సరస సల్లాపాలాడుకుంటున్నారు. తగిన అదను చూసి బ్రాహ్మణశ్రీ భర్త వారిద్దరి వద్దకు వచ్చి వారిద్దరిని నరికేశాడు. తర్వాత తను కత్తితో పొడుచుకుని మరణించాడు. ఈలోపు కైలాసం నుండి శివదూతలు, యమలోకం నుండి యమదూతలు కూడా వారిని తీసుకువెళ్ళడానికి వచ్చారు. శివదూతలు రాజకుమారుడిని బ్రాహ్మణశ్రీని రథం ఎక్కించుకుని తమ వెంట కైలాసానికి తీసుకువెళ్ళబోయారు. బ్రాహ్మణ ఇల్లాలి భర్త యమభటులను నరకానికి తీసుకు ప్రయాణమయ్యారు. అప్పుడు ఆ విప్రుడు యమదూతలతో, సదా సంపన్నుడైన నన్ను నరకానికి తీసుకుపోవడం ఏంటి? చెడు ప్రవర్తన కలిగిన వాళ్ళిద్దరిని కైలాసానికి తీసుకుపోవడం ఏంటి? ఇది మీకేమైనా బాగుందా అన్నాడు. చెడ్డవాళ్లను గౌరవించడం ఏంటి? మంచి వాళ్ళకు భరించరాని శిక్షలేంటి? మనం అంతే కదండి, ఏదైనా మనం మంచిగా ఉండి ఒకటి చేసినప్పుడు అది మనకి కలగకుండా చెడ్డ వ్యవహారాలతో ఉన్నప్పుడు వాళ్ళని అప్రిషియేట్ చేసిన వాళ్ళ ముందుకు వెళ్ళిన మనము అలాగే క్వశ్చన్ చేస్తాం కదా. ఈయన అలాగే క్వశ్చన్ చేశాడు, ఏంటి ఇలా చేస్తున్నారనేసి. అప్పుడు శివదూతలు ఆ విప్రునితో, నువ్వు మాట్లాడుతున్నది సరికాదు. కార్తీక పౌర్ణమి సోమవారం శివాలయంలో దీపం వెలిగించడంతో వీరు చేసిన పాపాలన్నీ నశించినాయి. అంటే వాళ్ళు ఎంత పాపం చేసినా ఆ రోజు దీపపు ఒత్తి పెట్టారు కదా, దానికోసం వాళ్ళ పాపాలన్నీ పోయినాయి. పుణ్యలోకాలకు వెళ్ళే అర్హతను దీపారాధనతో వీరు సంపాదించుకున్నారు. అంటే దీపారాధన చేయడం పుణ్యలోకాలకు వెళ్తామని అర్థం. నువ్వు ఎంతటి సత్ప్రవర్తన కలవాడైనా దీపారాధన చేసి పవిత్రులైన వీరిని వధించడంతో పాపం మూటగట్టుకున్నావు. అందుకే నీవు యమలోకం లభిస్తుంది అని సమాధానం చెప్పాడు. శివదూతలు చెప్పిన మాటలు విన్న రాకుమారుడు శివదూతలతో, అయ్యలారా, మీరు చెప్పిన మాటలను నేను కాదనగల శక్తి లేనివాడిని. మేము ముగ్గురు ఒకే సమయంలో శివ సన్నిధిలోనే మరణించాము. కార్తీక మాస దీపారాధన వలన మాలో ఏ విధమైన భేదం కలిగిందంటున్నారు. కనుక దీపారాధన చేయడానికి అవసరమైన నూనె తెచ్చి శివ సన్నిధిలో దీపం వెలిగించిన నాకు దానివల్ల లభించే పుణ్యంలో కొంత ఈ బ్రాహ్మణుడికి నేను దారపోస్తాను. అంటే రాజకుమారుడు ఆ బ్రాహ్మణ శ్రీ దీపం వెలిగించారు. కానీ అదే సమయంలో శివ సన్నిధిలో బ్రాహ్మణుడు కూడా ఉండడంతో ఆ ముగ్గురికి శివ సన్నిధిలో ఉన్న పుణ్యం వస్తుంది. నేను నా దీపారాధన పుణ్యం నేను కొంత ఆయనకి ఇస్తాను, ఆయన్ను కూడా శివ సన్నిధిలోకి తీసుకువెళ్ళండి, నరకానికి వద్దు అని రాజకుమారుడు అంటున్నాడు. రాజకుమారుడు చేసిన మంచి పనితో వాళ్ళు ముగ్గురు శివదూతలతో కలిసి కైలాసానికి వెళ్లారు, మోక్షసిద్ధిని పొందారు. తనను చంపిన వాడిని కూడా రక్షించాలనుకున్న రాజకుమారుడి మాట వల్ల క్షమా గుణంతో దేన్నైనా సాధించవచ్చని తెలుసుకుని క్షమాగుణాన్ని అలవాటు చేసుకోవాలని గ్రహించాము. ఇప్పుడు ఏమర్థమైందండి మనకి దీని నుంచి అంటే, క్షమాగుణం. రాజకుమారుడు ఎంత చెడ్డవాడైనా ఒక పరస్త్రీతో సంభోగం చేస్తున్నా వాళ్ళ భర్త అది చూడలేక, అది నిత్య సత్యము, ఎవరైనా అలాగే రియాక్ట్ అవుతారు దానికి. ఆయన ఇలా చేయడం వల్ల ఆయన నరకానికి వెళ్ళడంతో తాను పశ్చాత్తాపం చూసి, మేము ఇంత చెడ్డ పనులు చేసినా మాకు ఇలా కైలాస ప్రాప్తి, ఆయనకి ఇదేంటని నా పుణ్యంలో నేను ఆయనకి సగం ఇస్తాను, ఆయన్ని కూడా మాతో శివ సన్నిధిలోకి తీసుకువెళ్ళండి. ఏదైనా ఏం పని చేసినా దయాగుణం జాలి గుణం అనేది ఉండాలండి. అదే మనల్ని ఎప్పటికైనా కాపాడుతుంది. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్.
ఈరోజు వ్రతకథ సమాప్తమండి. అలాగే ఈరోజు ఇంకొక మంచి విషయం, ఈరోజు నాగపంచమి. నాగేంద్ర స్వామిని తన యొక్క అనుగ్రహం మనకు ఉండాలని అడుగుతాము. నాగదోషాలు ఉంటాయి కదా, చాలా వరకు రాహుకేతు పూజలు చేయించుకునేవారు, పుట్ట దగ్గర అందరూ పాలు పోసుకుంటారు. ఆ వీడియో అనేది నేను షార్ట్లో చేశాను, లింక్ ఇస్తాను.